హలో అండి, welcome to our channel. Vanta nachinda? ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను పుదీనా పచ్చడి చేస్తున్నానండి. చూడండి, పుదీనా అయితే ఒక రెండు కట్టలు తీసుకున్నాను, పెద్ద కట్టలు. అవి ఆకంతా తీసి శుభ్రంగా కడుక్కుని ఇలా అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు స్పూన్లు వేయించుకుంటున్నాను. గలగల అనేలాగా బాగా ఎండిపోయినట్టు ఏం వేయించక్కర్లేదండి, మామూలుగా వేగితే చాలు. అది పక్కన పెట్టేసి ఇంకో కళాయిలో పల్లీలు వేయించి తీసుకున్నాను. మీ ఇష్టం అండి, పల్లీలు నువ్వులు రెండు కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఏది ఉంటే అదైనా వేసుకోవచ్చు. కానీ ఏదో ఒకటి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా. వేయకపోయినా మీ ఇష్టం. ఏమీ వేసుకోకుండా ఒట్టి పుదీనా ఎండుమిర్చితో కూడా పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పుదీనా పచ్చడి అంటేనే చాలా కమ్మగా బాగుంటుంది కదా. కొబ్బరి కూడా వేసుకొని చేసుకోవచ్చు రకరకాలుగా. పుదీనా ఫ్లేవర్ పోకుండా చాలా బాగా చక్కగా కుదురుత కుదురుతుంది పచ్చడి అయితే మాత్రం. ధనియాలు జీలకర్ర అదొక టీ స్పూన్, ఇదొక టీ స్పూన్, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసి వేయించుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని చాలామంది ఇష్టంగా తింటారండి పుదీనా పచ్చడి. ఎవరైనా జ్వరం తగిలి జ్వరం వచ్చి కోలుకున్న తర్వాత ఫస్ట్ ఆకలి పుట్టడానికి ఈ కొత్తిమీర పచ్చడి ఒకటి, పుదీనా పచ్చడి ఒకటి చేయించుకుని తింటారండి, చేసుకుని అయినా తింటారు. ఇప్పుడు నేను ఎండుమిర్చి వేసానండి. ధనియాలు జీలకర్రలో ఎండుమిర్చి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి, కొంచెం ఎండుమిర్చి ఒట్టిగే వేడికే వేగిపోతాయి కదా, అందుకని చివరిలో ధనియాలు జీలకర్ర లాస్ట్లో వేగిపోయే ముందు వేసాను అనమాట. ఎందుకంటే ఉట్టిగే అవి కళాయి వేడికే వేగిపోతాయి ఎండుమిరపకాయలు, లేకపోతే మాడతాయి, నలుపు వచ్చేస్తాయి, పచ్చడి కూడా నల్లగా అయిపోద్ది అప్పుడు అనమాట. అందుకోసమని ఇలా నేను వేయిస్తున్నాను. చాలామంది పుదీనా పచ్చడి చేసుకుంటారు, టమాటాలు కూడా వేసి చేసుకుంటారు. నేను కూడా ఒక్కొక్కసారి టమాటాలు వేసి చేస్తాను, అలా కూడా బాగుంటుంది అనమాట. టమాటాలు వేసుకుని పుదీనా పచ్చడి చేసుకున్న చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి, తర్వాత మన టిఫిన్స్లోకి, చపాతీ దోశల్లో కూడా ఈ పుదీనా పచ్చడి తినొచ్చు, చాలా బాగుంటుందండి. జ్వరం వచ్చిన నోటికైతే పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. చూడండి, దీనిలోనే నేను కొంచెం చింతపండు కూడా వేసానండి. వేసి మిక్సీ జార్లో వేసుకున్నాను ఇవన్నీ. పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయ రొబ్బలు రెబ్బలు వేసుకుని కొంచెం సాల్ట్ అయితే వేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పడుతున్నానండి. చింతపండు ఇగోండి దీనిలో అయితే ఉంది. పుదీనా వేయించిన దాంట్లో చింతపండు అయితే వేసి ఉంచాను.
చూడండి, ఇప్పుడైతే మిక్సీ పడతాను. మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు పుదీనా వేయించి పెట్టుకున్న పుదీనా పుదీనాకు ఆ చింతపండు ఇప్పుడు దీనిలో అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టేసి ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. చా చా చాలామంది తాలింపు పెట్టుకోకుండానే అలా తినేస్తారు, అయినా కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తాలింపు పెట్టకుండా తిన్నా కూడా నెయ్యి వేసుకొని పుదీనా పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే అబ్బా, తాలింపు వేస్తే ఇంకొంచెం బాగుంటుంది అనుకోండి. మీ ఇష్టం, అది మీ మీ ఆప్షన్, ఎలా అయినా చేసుకోవచ్చు. చూసారా, తాలింపు వేసేసి కొంచెం జస్ట్ కొద్దిగా చిటికెడు ఇంగు వేసి నేను తాలింపు వేసి పోపు పెట్టేసాను. చూడండి ఎంత బాగుందో పుదీనా పచ్చడి అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. బాక్స్లోకి తీసాను అనమాట, దానిలోనే తాలింపు వేసేసాను. చూసారా ఎంత బాగుందో టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పుదీనా పచ్చడి వేసుకొని తింటుంటే ఉంటుంది అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అమోఘం, అద్భుతం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. ఓకేనా? Thank you.